హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు జనరల్గా మనకి అన్నంలో కొబ్బరిపప్పు, అలాగే టమాటా పప్పు, ఉట్టిపప్పు ఇలా చేసుకున్నప్పుడు కాంబినేషన్లో మనము మజ్జిగ పులుసు చేసుకొని తింటూ ఉంటామన్నమాట. ఈ మజ్జిగ పులుసులో కూడా వెరైటీ వెరైటీగా చేసుకుంటూ ఉంటారు. కానీ ఇంకొక విధంగా ఏంటి అంటే దీంట్లో కూడా బెండకాయ మజ్జిగ పులుసు, ఆనపకాయ మజ్జిగ పులుసు ఇలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఈరోజు నేను మీకు చూపించబోయే మజ్జిగ పులుసు ఏంటి అంటే గుమ్మడికాయ వడియాలతోటి మజ్జిగ పులుసు చేసి చూపించబోతున్నాను. పాతకాలంలో అయితే ఈ గుమ్మడికాయ వడియాలతోటే మజ్జిగ పులుసు ఎక్కువగా చేసేవాళ్ళు అనమాట. అది ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ కొన్నిసార్లు ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో నాకు కూడా మజ్జిగ పులుసు అంటే మామూలుగా పెట్టేసేదాన్ని, అంత టేస్ట్ వచ్చేది కాదు. ఆ టేస్ట్ రావడానికి దాంట్లో ఇంకా నేను ఏమేమి యాడ్ చేస్తాను అనేది కూడా ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. డెఫినెట్గా మీరు చే చేసుకొని ఈ వీడియో చూసి మీరు చేసుకుని తిని కామెంట్ చేయండి. చాలా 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 టేస్టీగా ఉంటుందండి. మరి స్టార్ట్ చేసేద్దామా?
మజ్జిగ పులుసు తయారు చేసుకోవడానికి ఒక పావు గంట ముందు దీంట్లో నేను శనగపప్పు వేసాను. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, గుమ్మడికాయ వడియాలు రెడీ చేసి పెట్టుకున్నాను.
ఈ నీళ్ళల్లోనే కొంచెం ధనియాలు వేస్తున్నానండి. ఒక స్పూన్ ధనియాలు, ఎక్కువ కాదు. అలాగే ఒక హాఫ్ చెంచా జీలకర్ర, జీలకర్ర ఒక హాఫ్ చెంచా వేసాను. ఇవన్నీ కూడా నీళ్ళల్లో వాటర్లో వేసేసాను. ఇది ఒక మనం ఒక పావు గంట అరగంట సేపు బాగా నానేసి నానేసేయాలన్నమాట. ఇది బాగా నానిన తర్వాత దీంట్లో కొంచెం మనం ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఏది ఉంటే అది. ఒక చిన్న ముక్క కొబ్బరి ముక్క కూడా వేసేసానండి. ఇవన్నీ మనం ఒక అరగంట సేపు నాననిద్దాం. దీంట్లోనే ఒక రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. అది కూడా బాగా నానాక ఇప్పుడు ఒక మనం మిక్సీ జార్ తీసుకొని ఈ నానబెట్టినవన్నీ జార్లో వేసేసి చక్కగా మెత్తగా మనం మిక్సీ పట్టేసుకుందాం. చాలా చక్కగా మెత్తగా మిక్సీ పట్టాలండి. అవసరం అనుకుంటే కొంచెం మనం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత మెత్తగా వచ్చేసిందో. మరి దీన్నంతా కూడా మనము ఒక చిన్న గిన్నెలో తీసేసుకుందాం. దాని తర్వాత పెరుగు కూడా చక్కగా చిలికేసుకొని దాంట్లో కలిపేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక చిటికెడు పసుపు వేసేసుకొని మనము దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. సన్న మంట మీద చక్కగా మనం మరగనిద్దాం. దాంట్లోనే ఒక స్పూను తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. బాగా కలుపుకొని చక్కగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతుంటేనే గుమగుమ వాసన వచ్చేస్తుందండి. అలాగే నూనెలో వేపుకున్న నేను వడియాలు కూడా దాంట్లో వేసేసాను. కొంతమంది ఏం చేస్తారు అంటే పచ్చి వడియాలు వేసుకుంటారు. అంటే ఒక్కొక్క టేస్ట్ని బట్టి ఒక్కొక్క రకంగా. ఇప్పుడు మనం చ ఇంకా ఫైనల్లీ మనము పోపు వేసుకోవాలి. చక్కగా ఆవాలు, కాస్త జీలకర్ర, ఇంగువ దట్టించి ఒక ఎండుమిరపకాయ దట్టించి చక్కగా పోపు వేసేసి ఆ పోపుని మనము ఈ యొక్క
ఉడుకుతున్నటువంటి మజ్జిగ పులుసులో వేసేసేయాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో? చక్కగా ఈ మజ్జిగ పులుసు ఘుమఘుమలాడిపోతుంది. ఇంకా పైన మనం గార్నిష్కి కరివేపాకు, వీలైతే ఏది ఉంటే అది కొత్తిమీర చక్కగా వేసేసుకుంటే ఇంకా అన్నం వేడి వేడి అన్నంలో కలుపుకొని చక్కగా ముద్దపప్పు మజ్జిగ పులుసు ఇలా వేసుకొని చక్కగా తినేసేయచ్చండి. మరి చూసారు కదండి, వేడి వేడిగా ఘుమఘుమలాడే మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. దీంట్లో ఫైనల్లీ నేను ఉడికే ముందు ఏం చేశానంటే కొంచెం వాము పొడి వేసానండి. ఈ వాము పొడితో మనకి టేస్ట్ అమోఘంగా వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా మీరు కూడా మజ్జిగ పులుసు చేసుకొని తినేసేయండి.
మరి చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.